పశ్చిమాసియాలో యుద్ధాలు, కలహాలు, తీవ్రవాదం నిత్యకృత్యాలుగా మారాయి. ఈ కాలంలో శాంతికి ప్రతీకగా నిలుస్తున్న అరబ్ దేశం జోర్దాన్. సిరియా, ఇరాక్, పాలస్తీనా వంటివి యుద్ధాలతో అతలాకుతలమవుతున్న జోర్దాన్ మాత్రం ప్రశాంతంగా, సుస్థిరంగా ముందుకెళ్తుంది. అంతర్జాతీయ రాజకీయాల్లో జోర్డాన్కి ఈ ప్రత్యేక స్థానం ఎలా సాధ్యమైంది? దీని మీద ఎవరు దాడికి ఎందుకు వెళ్లడం లేదు? ఈ ప్రశ్నకు ఎంతో ఆసక్తికరమైంది. జోర్డాన్పై యుద్ధం ఎందుకు జరగడం లేదనే ప్రశ్న చాలా ఆసక్తికరమైనది. దీనికి వివిధ వ్యూహాత్మక, భౌగోళిక, రాజకీయ మరియు మతపరమైన కారణాలున్నాయి. జోర్డాన్ రాజు అబ్దుల్లా టూ నాయకత్వంలోని ప్రభుత్వం ప్రాంతీయ స్థిరత్వానికి అనుకూలంగా మితవాదాన్ని అదుపు చేయడంలో ముందుంది. పశ్చిమ దేశాల అమెరికా, యూరప్ అలాగే అరబ్ ప్రపంచంతో మంచి సంబంధాలు కొనసాగిస్తుంది. జోర్డాన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం కుదుర్చుకున్న అరబ్ దేశాల్లో ఒకటి. ఈ ఒప్పందం అనంతరం ఇజ్రాయెల్, జోర్డాన్ మధ్య సరిహద్దు స్థిరంగా ఉంది. పాలస్తీనా విషయంలో జోర్డాన్ తక్కువగా స్పందిస్తుంది. అందరికీ ఆమోదయోగ్యంగా వ్యవహరించడం వల్ల దాడులు జరగకుండా చూసుకుంటుంది. జోర్డాన్లో సున్నీ ముస్లింలే మెజారిటీ అయినప్పటికీ దేశం మత సహనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థల నుంచి దూరంగా ఉండే విధంగా జోర్డాన్ పాలన సాగుతుంది. జెరూసలేం, అల్-అక్సా మసీద్ నిర్వహణకు జోర్డాన్కు ప్రత్యేక హక్కులు ఉండటం వల్ల ముస్లిం ప్రపంచంలోకి ఇది గౌరవప్రదంగా మారింది. సిరియా, ఇరాక్ లాంటి దేశాల నుండి వచ్చిన లక్షలాది శరణార్థులకు జోర్డాన్ ఆశ్రయం కల్పించింది. మానవతా వైఖరి అంతర్జాతీయ స్థాయిలో జోర్డాన్కు మంచి పేరు తీసుకొచ్చేలా చేసింది. అటువంటి దేశంపై యుద్ధానికి వెళ్లడానికి ఎవరైనా సంకోచిస్తారు. జోర్డాన్ పెద్ద దేశం కాదు, పెద్ద సైన్యం లేదు. కానీ ఇది పశ్చిమాసియాలో బఫర్ స్టేట్గా గుర్తించబడుతుంది. Iran, Israel, Saudi, Iran, America, Iran మధ్య ఉద్రిక్తతలో ఇది తటస్థంగా ఉంది. అంతేకాకుండా యుద్ధం వల్ల లాభం ఉండదని నమ్ముతుంది. జోర్డాన్కు అమెరికా, ఐరోపా యూనియన్ వంటివి ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ఇది పశ్చిమ దేశాల దగ్గర విశ్వాసయోగ్య అరబ్ మిత్ర దేశంగా గుర్తింపు పొందింది. అందుకే దీనిపై ఈగ వాలదు. జోర్డాన్ సామరస్యానికి, మితవాదానికి ప్రతీక. పొరుగు దేశాలతోనూ అంతర్జాతీయ సమాజంతోనూ స్నేహపూర్వకంగా వ్యవహరిస్తుంది. జోర్డాన్ వ్యూహాత్మక స్థానం, మతపరంగా మిగతా వారి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం వల్ల ఈ దేశంతో యుద్ధం చేసేందుకు ఎవరూ ఆసక్తి చూపరు.